మా కొద్ది తెల్ల దొరతనం అంటూ ప్రజా కవి గరిమెల్ల నిరీస్తే మా కొద్ది జగన్ దొరతనం అంటూ ప్రజానేత జనసేనాని గర్ణించారు అందుకే తెలుగు ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైకాపా జనసేనాని కదిలింది ఒక బిందువుగా ఒక చుక్కగా చేరి సంద్రంగా పోరాట పోరాటావుత ఎగరవేసింది పోరాటాన్ని మనో సైన్యాన్ని అల్లూరి దేశభక్తిని భగత్ సింగ్ త్యాగాన్ని ఉనికి పచ్చుకున్న నాయకుడు ఎక్కడ నెత్తాలో కాదు ఎక్కడ తప్పాలో కూడా తెలిసిన నాయకుడు ప్రజల కోసం తన సిద్ధాంతం కోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటి